నేను doctor Anuradha, senior consultant at Paramitha Women and Children Hospital. Delivery అయిన తర్వాత ఏం కేర్ తీసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. సో ఫస్ట్ is మీరు food కరెక్ట్గా తినటము. అండ్ మెయిన్గా ఇక్కడ మీరు అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే ఎక్కువ కారం, మసాలాలు food, లేదంటే అరగని food, ఎక్కువ ఎక్కడైతే ఆయిల్ ఎక్కువగా వాడతారో అలాంటిది ఎక్కువగా తీసుకోకండి. ఆర్ ఎనీథింగ్ మీకు గ్యాస్ ఫామ్ అయ్యేలాంటి food ఉన్నా కూడా తీసుకోబోకండి. అండ్ ఆల్సో అలర్జిక్ food అంటే బేకరీ food, లేదంటే షెల్ ఫిష్, ప్రాన్స్ ఇట్లాంటిది కూడా తీసుకోకూడదు. అండ్ then also ఫుడ్డే కాకుండా మీరు నిద్ర కూడా కరెక్ట్గా పోవాలి. నిద్ర ఎట్లా పోతారు? కష్టం అంటే చాలామంది ప్రతి రెండు గంటలకు ఒకసారి లేవాలి, బేబీకి పాలు ఇవ్వాలి అని చెప్తూ ఉంటారు. అది కరెక్టే, కానీ అట్ the same time మీరు వీలైనంత వరకు మీ వాళ్ళ హెల్ప్ తీసుకొని ఒకసారి, అంటే say around twelve o'clock మీరు పడుకున్నారు అనుకో, next feed let them give express, అంటే స్పూన్ ఫీడ్ తోటి ఇచ్చేయమనండి ఎవరినైనా ఇవ్వమని. ఇంకొక టూ అవర్స్ తర్వాత మేబీ మీ హస్బెండ్ లేదంటే మీ mother ఇన్ లా ఎవరో ఒకరు హెల్ప్ చేస్తే మీకు నైట్ ఒక four to six hours of sleep దొరికినా కూడా మీకు చాలా బాగుంటుంది. స్లీప్ సరిగ్గా లేకపోతే మళ్ళీ హెడేక్ రావటం, దాంతో వన్స్ ఇన్ వైల్ బీపీ కూడా పెరగటం అవుతూ ఉంటుంది. సో వీలైనంత వరకు మంచిగా పడుకోండి. సో వన్ is food మంచిగా ఉండాలి, స్లీప్ కరెక్ట్గా ఉండాలి. Third is avoiding social media. చాలా ఇది ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది, వాట్సాప్ అని, ఇన్స్టాగ్రామ్ అని, ఫేస్బుక్ ఇవన్నీ. సో ఇదంతా అవాయిడ్ చేయండి, because all of that is a lot of distraction మీకు. అండ్ దాంతో మీరు focus on the baby or me health మీద తీసుకోలేకపోతారు. కాబట్టి వీలైనంత వరకు ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. మీరు నార్మల్గా వాకింగ్ చేసుకోవచ్చు, మెల్లగా మెట్లు కూడా ఎక్కొచ్చు, ఏం ఇబ్బందిగా ఉండదు. అన్లెస్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీ డాక్టర్ స్పెసిఫిక్గా చెప్తారు మెట్ల మెట్లు ఎక్కొద్దు అనేసి. అదర్వైజ్ మీరు వాకింగ్ చేసుకోవచ్చు, మెట్లు కూడా ఎక్కొచ్చు, ఏం ఇబ్బందిగా ఏం ప్రాబ్లం అవ్వదు మీకు. మిల్క్ గురించి కూడా చాలామంది టెన్షన్ ఉంటుంది, ఇంకా పాలు రావట్లేదు పాలు రావట్లేదని. ఫస్ట్ టూ త్రీ డేస్ కొద్ది కొద్దిగానే వస్తుంది, వచ్చిన కాడికి బేబీకి పడుతూ ఉండాలి. యూజువలీ మూడు రోజులు దాటగానే మిల్క్ ప్రొడక్షన్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అండ్ it will be అది బేబీకి సరిపడా వచ్చేస్తూ ఉంటుంది. సో ఏం టెన్షన్ పడొద్దు దానికోసం. ఇంకొకటి ఏంటంటే కాళ్ళల్లో నీరు రావటం అనేది చాలా కామన్ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి, డెలివరీ అయిన తర్వాత చాలా కామన్గా ఉంటుంది. సో దాని గురించి మీరు ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు. మెయిన్గా మీ ఇంట్లో బ్లడ్ ప్రెషర్ అనేది చూసుకుంటూ ఉండండి. రెండోది పిక్కల దగ్గర ఏమైనా గట్టి పడిపోయిందా అని చూసుకోవాలి. గట్టిగా అయినా ఆర్ బీపీ పెరుగుంటే మీరు హాస్పిటల్కి రిపోర్ట్ చేయాలి. లేదు అంటే యూజువలీ ఒక రెండు వారాలలో ఆ నీరు అనేది తగ్గిపోతుంది, ఏం భయపడేది ఏమీ ఉండదు. ఈవెన్ ఎక్కువ మందితో ఇంటరాక్ట్ అవటం కూడా అవాయిడ్ చేయండి. సోషల్ గ్యాదరింగ్స్ అని అంటాం, టూ మెనీ చాలామంది రావటము, మాట్లాడటము, చుట్టాలందరినీ. సో ట్రై అదంతా కూడా కొంచెం రెగ్యులేట్ చేసుకొని వీలైనంత వరకు మీరు రెస్ట్ తీసుకొని మీరు చేయాల్సిందల్లా మీ ఆరోగ్యం చూసుకోవాలి అండ్ మీ బేబీని వరకు చూసుకోండి. ఒక ఆరు వారాలు దాటిన తర్వాత అన్ని నార్మల్గా అయ్యాక then మీరు నార్మల్ మనుషుల్లాగా ఉండొచ్చు. అదర్వైజ్ జస్ట్ because మీరు అంత నార్మల్గా అయిపోయి నడుస్తున్నారు, తిరుగుతున్నారు, వాకింగ్ అనేసి ఎవ్రీథింగ్ is normal అనుకోకూడదు. You should ఆ ఆరు వారాలు మాత్రం డెఫినెట్గా ఆగిన తర్వాతనే మీరు నార్మల్ వర్క్ అనేది చేసుకోవడానికి ఉంటుంది.